అంటే ఇలా కలిసిపోయారు అనుకునేలోనే ఇంకొకరిని విడదీస్తున్నారు కదా.
ఎవరిని?
ఇంతకు ముందు మనం చూసుకుంటే ఫస్ట్ రాకేష్ మాస్టర్ అయిపోయారు, తర్వాత కుర్చీ తాత వచ్చారు, కుర్చీ తాత కలవంగానే మళ్ళీ అగ్గిపెట్టె మచ్చ వెళ్ళిపోయారు. అప్పుడు మీరు చెప్పే మాటలు వాళ్ళని టీం నుంచి తీసేస్తున్నాం అంటే మళ్ళీ ఇంకా రారు అన్నట్టుగా చెప్తున్నారు.
పర్సెంట్ మీడియా ఏంటంటే చెత్తగా ఉంది, 40% జెన్యూన్ ఉంది. వాళ్ళు కూడా నువ్వు సత్యాన్ని తిట్టు, లేకపోతే స్వాతినాయుడిని తిట్టు. ఇప్పుడు మేమంతా కలిసిపోయినామా, మళ్ళీ ఒక యూట్యూబ్ ఛానల్కి ఏదో ఎంట్రీ ఇచ్చి మమ్మల్ని అందరం తిడుతుండే, మళ్ళీ తిడుతుండే కారులో కూర్చొని. మరి మేము చూసి, నువ్వు కూడా చూసే ఉంటావు ఎంట్రీ. ఆయన అంతే మరి, ఆయనకు కొంచెం బుర్ర పనిచేయదు, మనం ఏం చేయలేము. నేనైతే ఆయన ఒక తండ్రిలా ప్రేమించాను, అభిమానించాను. ఆయనకు ఒక పరుపేసి మా ఇంటికి వస్తే బెడ్ వేసి మేమేం తింటే అది తిని, మేము 5 స్టార్ హోటల్కి వెళ్ళినా కానీ ఒకసారి ఉప్పల వాళ్ళకి నాకు 5 స్టార్ హోటల్ ప్రమోషన్ వచ్చింది ఎక్కడ గచ్చిబౌలి, ఆయన కూడా తీసుకెళ్ళాం అక్కడికి. మేము ఎక్కడికి వెళ్తే అక్కడ తీసుకెళ్తున్నాం. ఆయనకి సూటు బూటు ఫస్ట్ టైం ఆయన లైఫ్లో బర్త్డే చేసింది నేనే. అడుగు కావాలంటే ఒక స్టూడియో తీసుకెళ్ళి కేక్ కట్ చేయించాను ఆవిడ సమక్షంలో, చాలా సంతోషించాడు. లైఫ్లో నేను కేక్ కట్ చేశాను ఫస్ట్ టైం అని. అలాగే ఆయన సూటు బూటు ఏనాడు వేయలేదు, నా ద్వారానే వేసాడు సూటు బూటు. నేను నాకు తెలిసిన ఒక ప్రొడ్యూసర్ని పెట్టి ఆయన ఇద్దరి మీద ఒక చిన్న షార్ట్ ఫిల్మ్ ఒక రజనీకాంత్ స్టైల్లో ఒక పాట షూట్ చేసాం, అక్కడ చూసే ఉంటారు అది. ఇందులో పాట ఏది గుంటూరు కారంలో ఉంది, కుర్చీ మడత పెట్టని. అది ఎంత బాగా చేశాను, ఎంత గ్రాండ్గా అసలు ఒక రజనీకాంత్ స్టైల్లో చూపించాది, మిలియన్స్లో పోయింది. నేను ఆయన ఎంతగా ప్రమోట్ చేశాను. ఆయన గుంటూరు కారంలో ఆయన డైలాగ్ పెట్టడం వల్ల ఆకాశమే హద్దు అన్నంత వరకు వెళ్ళిపోయినాడు. ఆయన నాకంటే చాలా పెద్ద సెలబ్రిటీ కాదని నేను ఒప్పుకున్నాను నేను. కానీ నాలాంటి వాళ్ళు కూడా ఉండాలి కదా ఆయన సపోర్ట్ చేసేవాళ్ళు. ఆయన తప్ప ఆయన తీసుకున్నారు. ఇంకేటన్నావు, అగ్గిపెట్టి మచ్చ. అగ్గిపెట్టి మచ్చ గొడవకి ఈమె సాక్ష్యం, ఆమె సాక్ష్యం. దేవుడి సాక్షిగా నేను నమ్ముకున్న వెంకటరమణుడి సాక్షిగా నాకు ఆ గొడవకి నాకు సంబంధం లేదు. నేను ఏ మ్యాప్ వేయలేదు, ఏ స్కెచ్ చేయలేదు. నేను పడుకున్న 4 గంటలు మోషన్స్ విపరీతంగా. ముందు రోజు ఆ మా టీంలోనే ఒక ఆమె చేసింది, హుషారాని. ఆమె ఏం చేసింది, రేపు షూటింగ్ అనగా ఈరోజు నాకు ఫిష్ కర్రీ తెచ్చిచ్చింది. అన్న నాకు అవకాశం ఇచ్చా కదా, నేను పార్టీ ఇస్తున్నా తీసుకుంటే, ఆల్రెడీ నేను తినేసానమ్మా ఎగ్ కర్రీ అంటే లేదన్నా కొంచెం తిన్నానంటే కొంచెం అన్నము ఫిష్ కర్రీ పెట్టిందమ్మా, చేపల పులుసు తిన్నాను. ఇంకా ఆ రోజు నుండి విపరీతంగా నువ్వు నమ్మవు 30 మోషన్స్ అయిపోయినాయి. నేను నా బాధలో నేను పడుకొని ఉంటే వాళ్ళు వాళ్ళు గొడవలు ఆడుకున్నారు. ఆ విజ్జుగౌడు చెస్ట్ కొరికేశాడు ఈయన. ఆ విజ్జుగౌడ వాళ్ళ మదర్కి, వాళ్ళ డాటర్, వాళ్ళ మదర్ చనిపోయిందంట. విజ్జుగౌడ వాళ్ళ మదరు చనిపోయిన వాళ్ళు తిడితే ఊరుకుంటారా? వాళ్ళ కూతురికి వాళ్ళ వైఫ్కి అందరం తిడితే ఆయన గట్టిగా తగిలించాడు. వాళ్ళు వాళ్ళు పీక్కోవాలి, వాళ్ళు వాళ్ళు చావాలి. వాళ్ళు తర్వాత ఇది గొడవలు అయిపోయిన తర్వాత నేను దగ్గరుండి వాళ్ళకి బస్సు ఎక్కించాను, ఒక పెద్ద స్టార్ హోటల్ తీసుకెళ్ళి భోజనం పెట్టాను. మళ్ళీ నాకు మందు కావాలంటే మందు డైరెక్ట్ తాగకూడదు బస్సులు అని చెప్పేసి ఒక థమ్స్అప్ బాటిల్ కొని 40 రూపీస్ సగం థమ్స్అప్ బయట రోడ్డు మీద పంపేసి ఉన్న థమ్స్అప్లో క్వార్టర్ మందు పోసి మ్యాన్షన్ హౌస్ my house మూత పెట్టి ఇచ్చినాను. నాకు నీకు ఆకలేస్తుంది మచ్చా, 10 గంటలు కూర్చోవాలి బస్సులో అని చెప్పి సమోసాలు కొనిచ్చినాను. అక్క నీకేం కావాలని ఆమె కూడా కొనిచ్చినాను. అక్కడికి వెళ్ళి మళ్ళీ విషయం కక్కారు నా మీద.
సత్యయ్య దగ్గరుండి కొట్టించాడు, సత్యయ్య ప్లాన్ చేశాడు. ఇప్పుడు ఒకటమ్మా, నేను ఒకవేళ అంత దుర్మార్గుండా అయితే ఇంతమందిని నేను మెయింటైన్ చేయలేను కదా.
అవును.
7 సంవత్సరాలుగా ఆయన ఏమో మా ఇంట్లో వచ్చి పండుకునేవాడు కదా స్వాతి, ఏమా మా ఇంట్లో వచ్చి తినేవాడు. సత్య సత్య అంటే ఒక చిన్న పిల్లలాగా మనస్తత్వం అయింది. నేను అన్ని భరించాను. మా వీధిలో వాళ్ళు కూడా ఎన్నోసార్లు కొట్టడానికి వచ్చారు. కావాలంటే ఇప్పుడు పిలుస్తాను, మైక్ పట్టుకుంటా, ఆయన కొట్టడానికి వచ్చారు. కానీ నేను కాపాడిన, అంత కాపాడిన మనిషిని నేను ఎట్లా ప్రయాణిస్తాను? నిజంగా అట్లా చేసినట్టయితే ఆ పాపం నాకే చుట్టుకుంటుంది కదా.
ఓకే.
నేనైతే అట్లా చేయలేదు. వాళ్ళు వాళ్ళు చూసుకోవాలి. నన్ను మధ్యలో ఇరికించడం అనేది చాలా అన్యాయం. ఇవే గొడవలు అంటే ఇంకేట్లేదు.
ఏ విధంగా చూసుకుంటే మీకు వచ్చిన కామెంట్స్ మీరు అబ్జర్వ్ చేశారో లేదో, వీళ్ళందరి మీద కూడా ఒక సంపాదన అనేది సంపాదించుకుంటూ Vizag Satya ఇలాంటివన్నీ కంటెంట్ క్రియేటివ్గా ఇలా చేస్తున్నాడు అని కూడా వినిపిస్తుంది. అది ఎంతవరకు నిజమంటారు మరి?
నిజమే, నేను జూబ్లీ హిల్స్లో ఒక 4 ఫ్లాట్లు, బంజారా హిల్స్లో ఒక 4 సైట్లు, గచ్చిబౌలిలో ఒక ఎకరం పొలం కొన్నాను. అవన్నీ వచ్చి వాళ్ళని తీసుకొని వెళ్ళిపోమనండి, సీజ్ చేసుకెళ్ళమనండి. ఎందుకంటే నేను అన్యాయంగా సంపాదించాను కదా. నాది ఎప్పుడు కూడా పెట్టే చేయగాని ఎవరు నేను మోసం చేయలేదమ్మా. నువ్వు నిన్న ఏమన్నావు, నాకు ఎంట్రీ కావాలంటే ఏం ఒక రూపాయి ఆశించానా?
లేదు లేదు.
పోనీలే, ఆమె అడిగింది ఒక సిస్టర్ లాంటిది, మరి స్వాతి నాయుడు రాలేకపోయిందమ్మా, రేపు మా ఇంటికి రా నేను అన్నానా, నువ్వు వస్తానన్నావా?
అవును అవును, మీరే అన్నారు.
అది నేను ఎవరికైనా హెల్ప్ చేస్తాను, కానీ నేను ఎప్పుడు అట్లా ఆర్టిస్టుల మీద నేను ఏనాడు ఒక రూపాయి తినలేదు. నాకు కావాలంటే నేను ప్రొడ్యూసర్ని అడుక్కుంటాను, అగోండి పలానా మనిషిని తెచ్చాను, ఇంత కష్టపడ్డాను, నాకు రూపాయి ఇవ్వండి అంటారు. కానీ వీళ్ళ పేమెంట్లో ఏనాడు కొట్టింది లేదు అసలు.
అంటే ఈ టీంని ఏర్పరచుకోవడానికి కారణం ఏంటి అసలు?
ఈ టీం ఏర్పరచుకుని నాకు ఈ టీం పెట్టాలనే ఐడియా నాకు మొదటి నుంచి లేదు. లేకపోతే ఒకసారి రాకేష్ మాస్టర్ గారే మా ఇంటికి వచ్చారు. వచ్చి, సత్య నీకు అందరు సినిమా వాళ్ళు తెలుసు, చాలామంది ప్రొడ్యూసర్లు తెలుసు కదా, ఒక ప్రొడ్యూసర్ని చూడు మనము. ఆయనకి పాపం కోరిక, ఎవరికి, రాకేష్ మాస్టర్కి బిగ్ బాస్లోకి వెళ్ళాలని. ఎప్పుడు కూడా పాపం బిగ్ బాస్లోకి వెళ్తాననేవారు ఆయన. ఆ కోరిక నెరవేరకుండానే ఆయన చనిపోయినాడు. అలాగే ఒక మూవీ డైరెక్షన్ చేయాలని, డాన్స్ మాస్టర్లు ఎంతమంది మీ మూవీ డైరెక్షన్ చేశారు, ప్రభుదేవ చేశాడు, లారెన్స్ మాస్టర్ చేశారు, అందరూ. ఆయన కూడా ఒక సినిమా తీయాలని కోరిక. ఆ 2 కోరికలు తీరకుండానే ఆ మహానుభావుడు వెళ్ళిపోయినాడు పైకి. ఆయన మా ఇంటికి వచ్చి ఈమెతోనే ఇక్కడికే వచ్చేవాడు. అక్కడ తీసుకెళ్ళి ఇక్కడ తీసుకెళ్ళి అనేవాడు. మీ కరాటే కలి నా కాలింటి దగ్గర తీసుకెళ్ళి అనేవాడు. కరాటే కలి నా కాలింటికి ఆయన ఎక్కడ తీసుకెళ్ళంటే అక్కడ మీ వైజాగ్ తీసుకెళ్ళి బీచ్ చూపించనేవాడు. మీ అమ్మని చూడాలని ఉందిరా అనేవాడు. మా ఇంటికి 2-3 సార్లు వచ్చారు, ఈవిడ కూడా వచ్చింది. అయితే ఆయన అన్నాడు అనమాట, ఇలాగా ఒక ప్రోగ్రామ్ చేద్దాము బిగ్ బాస్ పోటీగా అంటే, అప్పుడు మా ఫ్రెండ్స్ అందరినీ జడ్జ్ చేశాను నేను. అందులో ఉప్పల్ బాలు, అగ్గిపెట్టి మచ్చ, నేను, ఆవేశం స్టారు, కతర పాప, మేమంతా కలిపి షో చేసాం. మళ్ళీ చేద్దామన్నారు, అది కంటిన్యూస్గా 2 చేసాం. మళ్ళీ అందులో నన్ను చేయమన్నాడు, వద్దంటే కొత్త వాళ్ళకి అవకాశం ఇవ్వండి అన్నాడు. ఆ క్రమంలోనే బరిలక్కని నేను అందులో పెట్టిన. మళ్ళీ నెక్స్ట్ షోలో బర్రెలక్క, లైలా పారు, సునిషిత్, మళ్ళీ Facebook star, Pullaiah, junior Rakesh master, వాళ్ళందరినీ పెట్టిన. మళ్ళీ మూడోది మళ్ళీ అరకులో చేసాము, ఫారెస్ట్ బాస్ అని, ఇట్లా అనమాట.
తర్వాత ఎప్పుడు కూడా నువ్వు సినిమా వాళ్ళే వెళ్ళి అమెరికాలో డ్యాన్స్ వేయడాలు, ప్రోగ్రాలు పెట్టుకోవడాలు, జబర్దస్త్ వాళ్ళు దుబాయ్లు సింగపూర్లు వెళ్ళడాలు అంటే మా టిక్ టాక్ వాళ్ళు కూడా ఉండాలి కదా అని చెప్పేసి ఒక ఇది క్రియేట్ చేశాను నేను. ఏది ఇప్పుడు ఈవెంట్స్ అనేసి. అప్పుడు ఈవెంట్లో నేను, Rakesh master, Uppal Balu, TikTok Durgarao family, Aggipetti Macha, మేమందరం వెళ్ళి డ్యాన్సులు అలాగా చేసేవాళ్ళమాట. సో అదే రమ్మప్రభ గారు ఎప్పుడు అంటారు, వీళ్ళందరూ స్టార్లు, ఈ స్వాతి నాయుడు, ఉప్పల్ బాలు, అగ్గిపెట్టి మచ్చ వీళ్ళందరూ, నువ్వు మధ్యలో దారం రా, అందరినీ గుచ్చి వదిలి చేరుస్తావు అంటారు. ఈ క్రమంలోనే నువ్వు కొంచెం మాటలు కూడా పడతావు అన్నారు. పర్వాలేదు, ఏం కాదు, మా ఫ్రెండ్సే కదా, బయట వాళ్ళు కాదా.